సమస్యలే లేవని చెబుతున్న కేసీఆర్, కేటీఆర్లు ఒక్కరోజు తనతో పాదయాత్రకు వస్తే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చూపిస్తానని వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల చెప్పారు. సమస్యలు లేకుంటే తాను ముక్కు నేలకి రాసి వెళ్లిపోతానని, సమస్యలు చూపిస్తే కేసీఆర్ రాజీనామా చేసి దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తారా అని సవాల్ విసిరారు. ప్రజాప్రస్థానం పాదయాత్రలో భాగంగా ఖమ్మం జిల్లా మధిరలోని అంబేద్కర్ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో ఆమె ప్రసంగించారు. దళిత నియోజకవర్గమైన మధిర నుంచి సవాల్ చేస్తున్నానని, చిత్తశుద్ధి ఉంటే ఈ సవాల్ను స్వీకరించాలన్నారు. బీజేపీ నేతలు మతం మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ లో గెలిచిన వారు పశువుల్లాగా టీఆర్ఎస్ సంకనెక్కారని, రాజకీయ వ్యభిచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. మధిర ఎమ్మెల్యే భట్టి విక్రమార్క దళిత బిడ్డని, ఆయనకు రాజకీయ భవిష్యత్తు కల్పించింది వైఎస్ఆర్ అని చెప్పారు. టీఆర్ఎస్ లో చేరని భట్టిని మెచ్చుకోవాల్సిందేనన్నారు.
రాజశేఖర రెడ్డి బిడ్డకు స్వాగతం పలకటానికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ 5 ఏళ్లలో ఏ పథకం చేసినా ప్రజల కోసమే చేశాడు. ఆ పథకాన్ని మళ్ళీ బ్రహ్మాండంగా అమలు చేసి చూపాడు. రుణమాఫీ అయినా, ఉచిత విద్యుత్ అయినా, మహిళలకిచ్చే పావలా వడ్డీకే రుణాలైనా, పేద బిడ్డలకిచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, పేదవాడు కూడా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి పైసా ఖర్చు లేకుండా ఉచితంగానే పెద్ద ఆపరేషన్లు చేయించుకోగలిగే ఆరోగ్యశ్రీ అయినా, కుయ్ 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 అని పేదవాడు ఫోను చేసిన 20 నిమిషాలకు వచ్చే 108 అయినా 104 అయినా 46 లక్షల మందికి రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ పక్క ఇళ్ళ పథకమైన, ఇలా ఏ పథకమైనా అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ఇదే మధిర నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు దళిత నియోజకవర్గమని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ప్రత్యేకంగా ప్రేమించాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో 2000 కోట్ల రూపాయలను ఒక్క మధిర నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. ఎన్నో గ్రామాలకు రోడ్స్ కనెక్టివిటీ లేకపోతే ఎన్నో గ్రామాలకు రోడ్లు, బీటీ రోడ్లు వేశాడు, అండర్ పాస్ బ్రిడ్జులు వేశాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే జాలుమూడి ప్రాజెక్టు ఈ ప్రాంతానికి చేయాలనుకున్నాడు. జాలుమూడి ప్రాజెక్టు ద్వారా వేల ఎకరాలకు సాగునీరు, వందల గ్రామాలకు తాగునీరు అందించాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆ ప్రాజెక్టు ఈ పాటికి పూర్తయిపోయేదా కాదా?
కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అయినా ఇప్పుడున్న కేసీఆర్ గారైనా ఒక్క అడుగైనా దానికి ముందుకు తీసుకువెళ్ళారా? లేదు. కారణం చిత్తశుద్ధి లేదు. రాజశేఖర్ రెడ్డి గారికి మీకు మేలు చేయాలి.